ముందుగా నమస్కారాలు. నేను సిఐటియు భవన నిర్మాణ రంగంలో మండల్ అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నా. ఈరోజు ముఖ్యంగా లేబర్ ఆఫీస్కు సంబంధించింది, అలాగే భవన నిర్మాణ కార్మికులకు సంబంధించినటువంటి అంశం పైన నేను మాట్లాడుతూ ఉన్నా. రెండు వేల తొమ్మిది నుంచి ఈనాటి వరకు భవన నిర్మాణ కార్మికుల సమస్యలపైన, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మికుల సమస్యలపైన నేను పనిచేస్తూ ఉన్నా. రెండు వేల తొమ్మిదిలో స్థానిక లేబర్ ఆఫీసర్ గారు మా వద్దకు వచ్చి మీ యూనియన్స్ ద్వారా మీ యొక్క కార్మికులకు లేబర్ కార్డులు చేయించాలని చెప్పి తెలియజేసిన సందర్భంగా ఆ రోజు ఆయా రంగాల్లో పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులకు మరి పని అడ్డాల కాడికి వెళ్ళి, పని పని ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళకు చైతన్యం కలిగించి, అవేర్నెస్ కల్పించి మరి లేబర్ కార్డులు రిజిస్ట్రేషన్ చేసి మరి ఇవ్వడం జరిగింది, ఇప్పించడం జరిగింది. అలాగే రెండు వేల పదకొండు పన్నెండు సంవత్సరంలో స్టేట్ గవర్నమెంటు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి ఉపాధి కార్మికులకు కూడా మట్టి పని చేస్తారు కాబట్టి వాళ్ళు కూడా అర్హులని చెప్పే ఉద్దేశంతో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఉపాధి హామీ కార్మికులకు లేబర్ కార్డులు చేయించాలని చెప్పి చెప్పిన సందర్భంగా ఆయా గ్రామాలకు వెళ్ళి వాళ్ళకు అవేర్నెస్ కల్పించి ఆయా కార్మికులతో లేబర్ కార్డులు అనేది మరి ఇప్పించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు ఆ యొక్క కార్మికులకు సంబంధించినటువంటి మ్యారేజీ క్లెయిమ్స్కు సంబంధించింది కానీ, డెలివరీలకు సంబంధించింది, అలాగే డెత్లకు, అకాల మరణాలకు సంబంధించింది, ఏదన్నా యాక్సిడెంట్లో దెబ్బలు తగిలినా వాళ్ళు మమ్మలను సంప్రదిస్తే వాళ్ళకు తగిన సాయం చేసి వాళ్ళకు లేబరు కార్డు ద్వారా ప్రభుత్వం నుండి డబ్బులు ఇప్పించట్లో ప్రధాన పాత్ర పోషించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు ఆయా ప్రజలు ప్రతి సమస్య పైన, ప్రతి విషయం పైన మా దగ్గరకు వచ్చి వాళ్ళ బాధలు, వాళ్ళ సాధకాలు చెప్తూ మా సమస్యలు మా ద్వారా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేస్తూ వాళ్ళకు మరి తగిన సహాయం చేస్తూ ఉన్నాం. కానీ ఈ మధ్యకాలంలో గత ఏడు ఎనిమిది నెలల కాలంగా నర్సంపేట లేబర్ ఆఫీసులో లేబర్ ఆఫీసర్ లేనందున అలాగే ఆ యొక్క ఆఫీసర్ ఉన్నప్పటికీ సకాలంలో రాక, అందులో డాటా ఆపరేటర్లు లేక కార్మికులకు సంబంధించిన రెన్యువల్స్ కానీ, కార్డ్స్ అప్రూవల్ కానీ, అలాగే ఏదైనా పేరు మిస్టేక్ అయినా మిస్ మ్యాచ్ సెట్ చేయడానికి కానీ, ఇంకా ఏదైనా సాంకేతిక ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉన్నా వాటిని చేయడానికి స్థానికంగా ఆఫీసర్ లేక ఇవాళ మధ్య మధ్య మీడియేటర్లను ఆశ్రయించి మరి చేయించుకుంటా ఉన్నారు. మమ్మల్ని ఆశ్రయించి వస్తే మేము వాళ్ళని అధికారుల దగ్గర తీసుకుపోయి వాళ్ళ సమస్యల్లో మరి మేము పరిష్కారం అయ్యే విధంగా కృషి చేస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం నర్సంపేట ఆఫీసులో పర్మనెంట్ అధికారిని నియమించి, అందులో డాటా ఆపరేటర్ నియమించి ఆ యొక్క ఆఫీసును కార్మికులకు అందుబాటులో ఉండే విధానంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కార్మికులకు అనుకూలంగా ఉన్నటువంటి చట్టాన్ని ఈ బోర్డును ప్రైవేటు ఇన్సూరెన్స్ కంపెనీలకు దారాదత్తం చేశారు. తద్వారా కార్మికులకు అన్యాయం జరిగే పరిస్థితి ఉంది. ఈ పథకాన్ని ప్రభుత్వమే ప్రభుత్వాధికారులు నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఆ ప్రైవేట్ ఇన్సూరెన్స్ రద్దు చేయాలని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఈ యొక్క కార్మికుల దగ్గరికి వెళ్ళి హెల్త్ క్యాంపులు పెట్టి వాళ్ళకి హెల్త్ క్యాంపుల ద్వారా వాళ్ళ రక్తం తీసి హెల్త్ క్యాంపుల పేరు అయ్యేలా వేల వందల కోట్ల రూపాయలు మరి బోర్డు డబ్బులు దుర్వినియోగం అవుతున్నాయి. ఆ హెల్త్ క్యాంపులను రద్దు చేయాలని చెప్పి, అలాగే ప్రైవేట్ ఇన్సూరెన్స్ల కంపెనీలను మరి రద్దు చేసి ప్రభుత్వం నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేస్తూ డిసెంబర్ ఐదో తారీఖు నాడు మేము పెద్ద ఎత్తున హైదరాబాద్ బోర్డు ఆఫీసులో మరి పెద్ద సంఖ్యలో ధర్నా చేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం. కార్మికులు మరి దీనికి పెద్ద సంఖ్యలో హాజరై ఈ యొక్క కార్మిక చట్టాన్ని, ఈ యొక్క బోర్డును రక్షించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నా పేరు బుర్రి ఆంజనేయులు, సిఐటియు అనుబంధ భవన నిర్మాణ కార్మిక సంఘంలో మండల అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను.
ఏ మండలం?
నర్సంపేట మండలం.